ముందుగా తెలంగాణ నుండి నేను ఫలితాలను ప్రకటించదలుచుకున్నా మనందరికీ తెలుసు కేవలం ఆరు నెలల క్రితమే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు పూర్తయినాయి ఆనాడు అధికారంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ అధికారంలో దిగిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అసెంబ్లీ ఎన్నికల ఫలితాలలో ఒకటి రెండు మూడు నాలుగు స్థానాలలో ఉన్నటువంటి పార్టీలు అనగా సీట్ల సంఖ్యలో ఒకటి స్థానంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రెండవ స్థానంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మూడవ స్థానంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాలుగవ స్థానంలో ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ అరవై ముప్పై తొమ్మిది ఎనిమిది ఏడు వచ్చి ఆనాడు అసెంబ్లీ ఎన్నికల్లో ఉండటం మనం అందరం చూశాం ఐదు నెలలు తిరిగేలోపే ఆయా రాజకీయ పార్టీల యొక్క స్థితిగతులు పూర్తిగా మారిపోయినాయి ఒకటవ స్థానంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేడు రెండవ స్థానానికి వచ్చింది పార్లమెంట్ ఎన్నికల్లో ఆనాడు రెండవ స్థానంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ ఈ రోజు చిట్ట చివరి స్థానానికి వచ్చింది అనగా నాలుగవ స్థానానికి ఆనాడు మూడవ స్థానంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మొదటి స్థానంలోకి వచ్చింది ఆనాడు చివరి స్థానంలో ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ మూడవ స్థానంలోకి వచ్చింది ఐదు నెలల్లో తెలంగాణ ఓటరు ఎంతో పరిణితి చూపించి రాజకీయ పార్టీల యొక్క ఓటు బ్యాంకుని రాజకీయ పార్టీల యొక్క సీట్లను రాజకీయ పార్టీల యొక్క స్థానాలను పూర్తిగా మార్చేసినటువంటి ఘటన దేశంలో చాలా అరుదుగా చూస్తుంటాం అటువంటిది మన పక్కనే ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం మే పదమూడవ తేదీన జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు పార్లమెంట్ స్థానాలకు ఎన్నిక జరగగా కాంగ్రెస్ పార్టీ ఏడు నుండి ఎనిమిది స్థానాలను కైవసం చేసుకోబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ ఏడు నుండి ఎనిమిది స్థానాలను కైవసం చేసుకోబోతా ఉంది భారతీయ జనతా పార్టీ ఎనిమిది నుండి తొమ్మిది స్థానాలను కైవసం చేసుకుపోతా ఉంది అలాగే ఎంఐఎం కేవలం కేవలం పోటీ చేసింది ఒక స్థానం అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లత తీవ్రమైనటువంటి పోటీ ఉన్నప్పటికీ ఎంఐఎం ఒక స్థానం గెలవబోతా ఉంది గతంలో ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలు సాధించి అంతకుముందు రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది పార్లమెంటు స్థానాలు సాధించినటువంటి టిఆర్ఎస్ పార్టీ ఇప్పుడు సున్నా స్థానాలకు పరిమితం కాబోతా ఉంది ఒక్క స్థానం కూడా ఈ ఎన్నికల్లో టిఆర్ఎస్ పార్టీకి వచ్చే పరిస్థితి లేదు తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షుడు కేసీఆర్ గారు సీనియర్ నాయకులు హరీష్ రావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మెదక్ పార్లమెంట్ కూడా ఈ రోజు టిఆర్ఎస్ పార్టీ పొందలేనటువంటి పరిస్థితి గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు అసెంబ్లీ స్థానాలలో ఆరు అసెంబ్లీ స్థానాలను సాధించినటువంటి టీఆర్ఎస్ పార్టీ రెండు లక్షల పైచులకు మెజారిటీ ఏడు స్థానాల్లో సాధించినటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం అక్కడ రెండవ స్థానానికి రావడానికి పోటీ పడే పరిస్థితి రెండవ స్థానంలో కూడా ఉండే పరిస్థితి కనబడట్ల సో ఈ విధంగా భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్ నిజామాబాద్ కరీంనగర్ జహిరాబాద్ మేదక్ మల్కాజ్గిరి చేవేళ్ల సికింద్రాబాద్ ఎనిమిది స్థానాలను సునాయాసంగా కైవసం చేసుకుంటూ మెహబూబ్ నగర్ లో గట్టి పోటీ ఉన్నప్పటికీ స్వల్ప ఆధిక్యతతో శ్రీమతి డీకే అరుణ గారు అక్కడ విజయం సాధించే అవకాశాలున్నాయి కాంగ్రెస్ పార్టీ మిగతా నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేటువంటి అవకాశం ఉన్నది ఎంఐఎం హైదరాబాద్ పార్లమెంట్ నుండి విజయం సాధించే అవకాశం ఉన్నది భారత రాష్ట సమితి దాదాపు అన్ని నియోజకవర్గాల్లో మూడవ స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అధికారం నుండి దిగిపోయిన తర్వాత ఆయనకు మెడకు చుట్టుకున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మనందరం చూశాం మేడిగడ్డ వారధి కుంగినటువంటి విషయాన్ని మేడిగడ్డ వారధి కుంగటం ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలతో టిఆర్ఎస్ పార్టీ యొక్క భవిష్యత్తు తలకిందులైందనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ గారు ఎంతో గొప్పగా చెప్పుకున్నటువంటి జలయజ్ఞంలోని మేడిగడ్డ వారధి పొందడం వరుసగా ఆ పార్టీ నుండి ఎన్నికల్లో ఓడినటువంటి నెల రెండేళ్ల లోపలనే అనేక మంది ముఖ్య నాయకులు వీడిపోయటం తెలంగాణ రాష్ట్ర సమితికి తీవ్ర నిరాఘాతంగా పరిణమించింది